అమ్మ నమస్కారం.
నమస్కారం.
ఆషాఢ మాసంలో సంతానం కలిగితే ఏమేం నియమాలు పాటించాలి, అసలు ఏం చేయాలి ఒకసారి వివరిస్తారా?
తప్పకుండా. ఆషాఢ మాసంలో సంతానం కలగడము అనేసరికి సంతానము అని అసలు లేని వాళ్ళే చాలామంది అయిపోయారు ఈ కాలంలో.
అవును అవును
మనం కలిగి ప్రమాణంలో తీసుకుంటే ఎంతమందిని చూసుకున్నా సర్పదోషాలు లేకపోతే ఇంకో దోషాలు లేట్గా చిల్డ్రన్ పుట్టడము, అసలు అలాంటి వాళ్ళకి ఆషాఢ మాసము, శ్రావణ మాసము, ఇంకో మాసం అనే ఆలోచన వస్తుందా?
అవును
పిల్లలు పుడితే చాలు అనే విధంగా ఉంటుంది.
అవును
కొంతమందికి ఏంటి అని అంటే కనుక ఫస్ట్ అటెంప్ట్లోనే పిల్లలు పుట్టడం వల్ల వీళ్ళకి ఏం తెలియకపోవడం వల్ల ashadamasam చేయకూడదేమో, పిల్లలు పుట్టకూడదేమో, పుడితే మంచిది కాదేమో, వీళ్ళకి ఏ కార్యక్రమాలు చేయకూడదేమో అనుకునే స్థితికి మన కల్చర్ డెవలప్ అవుతుంది.
అవును
అయితే మనకి తెలిసిన దానికన్నా తెలియందే ఎక్కువ అని మనం అనుకోవాలి.
అవును
ఎందుకంటే మనం ఎప్పుడైతే ఈ అవగాహనకు వచ్చామో ఆషాఢం చేయకూడదు అని అందే అంటేనే మనకు తెలియదని అర్థం. అయితే ఈ తెలియదు అనే దానికి మనం తెలుసుకోగలము అనేది నేర్చుకుంటే కనుక ఆషాఢ మాసంలో పిల్లలు పుడితే చాలా మంచిదే. ఎందుకు కాకపోతే ఏంటి అని అంటే కనుక వానలు పడతాయి కాబట్టి జలుబు, రకరకాల వాతావరణాల నుంచి ఆ పసికందుని కాపాడడం కష్టం.
అవును
ఏ మాసంలో పసికందు పుట్టినా ఒక సంవత్సర కాలం పాటు భూమి మీద ఉన్న వాతావరణ సిచ్యువేషన్స్ అన్నిటినీ అది అడాప్ట్ చేసుకునే వరకు కొంత సఫర్ అవుతూనే ఉంటుంది. ఏ జీవైనా కావచ్చు, అది అది ఏ మాసమైనా పుట్టచ్చు.
అవును
ఎండాకాలం పుట్టినా ఎండాకాలం పుట్టినంత మాత్రాన మొత్తం సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. వానాకాలంలో పుడితేనే చలికాలంలో పుడితే ఇలాగాని మనం అనలేము. ఎందుకు అని అంటే కనుక మనం ఇక్కడ మూడు మా మూడు వాతావరణ పరిస్థితులు మనకి ఏంటి, మన మనకి ప్లేస్ వచ్చేసరికి మనకి ఎండాకాలము, వానాకాలము, చలికాలము అని మనం మూడు మాస మూడు పెట్టుకుంటే కొన్ని చోట్ల ఇంకోటి ఎక్కువగా ఉండొచ్చు, గ్రీష్మ ఋతువు అని ఆ మాసాలు. అయితే ఇవన్నిటినీ చూసుకున్నా కూడా వీటిలన్నిటికీ అడాప్ట్ చేసుకోవడానికి ప్రతి శిశువుకి ఆరోగ్య పరిస్థితిని తయారు చేసుకోవడానికి, శరీర దృఢత్వాన్ని తయారు చేసుకోవడానికి తల్లి కూడా కొన్ని కొన్ని తింటూ ఉండడం వల్ల తల్లికి జలుబు చేసిన పిల్ల కూడా జలుబు చేస్తుంది.
అవును అవును
అందుకని ఈ మాసం అనేసరికి ఏంటంటే భయపడతారు పిల్లలు పుట్టినా, లేకపోతే ఇద్దరు ఈ కాలంలో కలిన కలిసినందువల్ల ఆరోగ్యకరమైన సంతానం పుట్టదేమో అనే ఒక భయంతో జంటని కూడా విడివిడిగా పెడుతూ ఉంటారు. కలిసి ఒక చోట ఉండొద్దు, ఈ మాసంలో మాత్రం పోని పిల్లల కోసం ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే కనుక ఆరోగ్యంగా ఉండరేమో అని అంతే తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి పిల్లలు పుడితే ఏం తప్పులేదు, ఉండొచ్చు, పిల్లలు పుట్టొచ్చు. పిల్లలుని మీరు ఆపగలుగుతారా? తొమ్మిది నెలలు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పుడతారు.
అవును
నేను కొంతమంది ముహూర్తాలు పెట్టను అంటారు, ముహూర్తాలు పెడతామనే వాళ్ళు కొంతమంది ఉంటారు. దీనివల్ల మనకి కన్ఫ్యూషన్ పెరిగిపోతూ ఉంటుంది.
అవును
అందుకని మనం ఏంటి అసలు అయ్యో పిల్లలు పుట్టితే ముహూర్తాలు పెట్టకుండా ఎలాగా అన్నట్టుగా అనిపిస్తుంది. ఏ కాలంలో పుట్టాలో భగవంతుడు నిర్ణయిస్తాడు.
అవును
ఒక సిద్ధాంతి నిర్ణయించిన ప్రకారంగా పిల్లలు అదే సమయానికి సిజరిన్ కాకపోవచ్చు, డాక్టర్ దొరకపోవచ్చు, మనకి అనస్థీషియా ఇచ్చే డాక్టర్ దొరకపోవచ్చు, లేకపోతే ఆపరేషన్ థియేటర్కి అప్పుడే సడన్గా నొప్పులు వస్తున్న ఒక అమ్మాయి రావచ్చు.
అందువల్ల ఈ అమ్మాయి డిలే అవ్వచ్చు. ఖచ్చితంగా ఇదే కాలం, ఇదే గడియలు, ఇదే విగడియల్లో ఈ సంతానం పుడుతుంది అని ఒక జ్యోతిష్యుడు కూడా ఈ సమయాన్ని నిర్ణయించలేని స్థితిలో ఉన్నాం ఇవాళ రోజున. అలాంటప్పుడు మనము ఎలా చెప్పగలుగుతాం ఇది పుట్టకూడదు అని? పుట్టచ్చు. పుట్టినందువల్ల ఏంటి అని అంటే ఆ శిశువుకి సంబంధించి, తల్లికి సంబంధించి బాలింత రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ వ్యవస్థని వారిద్దరిని ఆరోగ్యపరమైన సిచ్యువేషన్స్లో ఉంచి ఎంతసేపు వారికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ కాయాన్ని ఎక్కువగా పెడుతూ ఉండడం, అంటే వేడి చేసే పదార్థాన్ని ఎక్కువగా పెడుతూ ఉండడం, తల్లికి వేడి చేయడం వల్ల పిల్ల కూడా సంరక్షణలో ఉంటుంది, అంతే, అంతకన్నా ఏమీ లేదు.